హాయ్ ఫ్రెండ్స్, 3989 anganwadi పోస్టుల భర్తీకి అయితే అనుమతి అయితే రావడం జరిగింది లేటెస్ట్ గవర్నమెంట్ ద్వారా. తెలంగాణ రాష్ట్ర మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ మంత్రిగా సీతక్క గురువారం సచివాలయంలో బాధ్యతలు చేపట్టిన వెంటనే మరి శాఖలో దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్నటువంటి 3988 anganwadi సంబంధించినటువంటి పోస్టులకు ఆమోదిస్తే అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి అదేవిధంగా రాష్ట్రంలోనైతే 3989 anganwadi కేంద్రాలను ప్రధాన anganwadi కేంద్రాలుగా అప్గ్రేడ్ చేస్తూ ప్రభుత్వం అయితే నిర్ణయించినటువంటి సందర్భంలో ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాటి మార్పు జరగలేదు. మరి తాజాగా ఇందుకు సంబంధించిన ఫైల్ పైన అయితే మంత్రి సంతకం చేయడంతో పాటు అప్గ్రేడ్ చేసిన కేంద్రాల కొత్తగా 3989 హెల్పర్లను నియమించుకునే ప్రతిపాదనను ఆమోదించడం జరిగింది. ప్రతి జిల్లాకు కూడా ఒక శిశు సంరక్షణ కేంద్రం ఏర్పాటు చేస్తూ నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఈ కేంద్రంలో 6 నెలల నుంచి 6 ఏళ్ల పిల్లల వరకు సంరక్షిస్తారు. ప్రతి కేంద్రానికైతే ఇద్దరు సంరక్షకులు ఉంటారు. కేంద్రాల నిర్వహణ వేతనాల చెల్లింపునకు 1,27,00,000 కేటాయించడం జరిగింది. మరి ఈ ఫైల్పై అయితే మంత్రి గారు కూడా సంతకం కూడా చేయడం జరిగింది అన్నట్టయితే మనకైతే సమాచారం ఉంది. సో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 35,700 anganwadi కేంద్రాలకు పిల్లల ఎదుగుదల పోషణ స్థితిని అంచనా వేసేందుకైతే ఎత్తు బరువు కొలిచేందుకు పోషణ అభియాన్ 2.0 పథకం కింద పరికరాల కొనుగోలుకు 28,56,00,000 మంజూరు చేస్తూ ఇందుకు సంబంధించిన ఫైల్ను క్లియర్ చేశారు. ఈ నిధుల్లో కేంద్ర ప్రభుత్వ వాటా అయితే 60% కాగా రాష్ట్ర ప్రభుత్వం వాటా 40%గా ఉంది.
సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి లేటెస్ట్ న్యూస్ కోసం. Thank you friends.